వైసీపీ కీలక నేత అలాగే ఎంపీ మిధున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతుందా? ఆ దిశగా మొత్తం సినారీ అంతా మారిపోతుందా? ఈ చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే ప్రధానంగా ఆయన పేరు ఎఫ్ఐఆర్లో లేదు అని చెప్పి సిఐడి కోర్టుకు తెలియజేసిన క్రమంలో ఆయనకు ముందస్తు బెయిలు పిటిషన్ కూడా కోర్టు కొట్టేసింది. అయితే ఆయన ఢిల్లీకి సిఐడి అధికారులు చేరుకోవడంతో ఇమీడియట్గా వైసీపీ వర్గాల్లో కొత్త టెన్షన్ మొదలైందట. పెద్దిరెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతుందా అనే చర్చ కూడా నడుస్తుంది. పెద్దిరెడ్డిని అరెస్ట్ చేయడానికి సిఐడి అధికారులు ఏపీ నుంచి ఢిల్లీ చేరుకున్నారు అని కూడా వైసీపీ వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. ఈ కేసుతో ఎలాంటి సంబంధం మిధున్ రెడ్డికి లేకపోయినా తాము అరెస్ట్ చేసిన వారిని బలవంతం పెట్టి వాళ్ళ లేదంటే వాళ్ళతో వాళ్ళకి కావాల్సినవి చెప్పించాలి అనేది ఇక్కడ ప్రధానంగా. ఈ నేపథ్యంలోనే వారిని బలవంతం పెట్టి చెప్పి కావాల్సిన పేర్లు చెప్పించుకుంటారని కూడా అంటున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల రిలీవ్ అయిన తన మాతృ సంస్థ అయిన ఇండియన్ రైల్వేస్లోకి వెళ్లిన ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ అయిన డి వాసుదేవరెడ్డి ద్వారా మిధున్ రెడ్డి పేరు చెప్పించి ఉంటారు అనేది కూడా వైసీపీ వర్గాలు భావిస్తున్నాయట. అసలు లిక్కర్ స్కామ్లో విషయం లిక్కర్ స్కామ్ అనే విషయంలోనే అంతా ఏకపక్షంగా సాగుతోంది అనేది వైసీపీ నేతల్ని కావాలని ఇరికించే ప్రయత్నం జరుగుతోంది అనేది ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఇక హైదరాబాద్లోని వైసీపీ నేతల ఇళ్ల మీద కూడా ఇటీవల కాలంలో దాడులు చేసి మరీ వారిని ఇబ్బంది పెట్టారు అనేది ఒక విధంగా చూస్తే అన్ని వైపుల నుంచి వైసీపీ నేతల్ని లక్ష్యంగా చేసుకుంటున్నారు అని కూడా అంటున్నారు. ఇవన్నీ ఎలా ఉంటే మిధున్ రెడ్డి చుట్టూ మెల్లగా ఉచ్చు బిగిస్తోంది. ప్రధానంగా మిధున్ రెడ్డి వైసీపీలో ఒక బిగ్ షాట్, ఆయన వైసీపీ అధినాయకత్వానికి అత్యంత సన్నిహితుడు. మరోవైపు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి టార్గెట్గా కూడా కొంతకాలం వ్యవహారం సాగింది. అయితే ఏడున్నర పదుల వయసులో ఉన్న పెద్ద ఆయన అన్న ఒకే ఒక కారణం మీద ఆయన గురించి కొంత ఆలోచనలో పడ్డారా లేక వేరే విధమైన సానుభూతి దక్కించుకుంటారా అనేది కూడా తెలియదు. కానీ ఆయన నుంచి మిధున్ రెడ్డి వైపుగా సీన్ మొత్తం మారింది అనేది ప్రస్తుతం కొంతమంది చెప్తున్నమాట. ఈ విషయంలో కేవలం ఏపీలోని పార్టీ ప్రమేయంతో పాటు జాతీయ స్థాయిలోని ఆయన టార్గెట్ అయ్యారా అన్నది కూడా ఇక్కడ కీలకమైన అంశం. ఇక మిధున్ రెడ్డి విషయంలో ఏం జరుగుతుందో అన్నది ఇక్కడ ఆలోచిస్తున్నారు. మిధున్ రెడ్డి కూడా ఇప్పటికే సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. మరి ఆయన ఎక్కడ రిలీఫ్ దక్కుతుంది అనేది ముందస్తు బెయిల్ కోసం అయితే తీవ్ర ప్రయత్నాలే మిధున్ రెడ్డి కూడా ఒక పక్క చేస్తున్న నేపథ్యంలో మిధున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి మొత్తం వ్యూహాత్మకంగా అంతా పక్కా ప్లాన్ రెడీ చేసుకుంటున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఇక కొద్ది రోజుల్లో దీనికి ఈ అనుమానాలకి ఒక రకంగా ఈ ఉత్కంఠకి తెరపడే అవకాశం అయితే ఉంది.